ఛత్రపతి శివాజీ గొప్ప మరాఠా యోధుడు. 1674లో శివాజీ స్వతంత్ర సార్వభౌముడిగా సింహాసనం అధిష్ఠించాడు. శివాజీ తనకు తాను స్వతంత్ర పాలకుడిగా ప్రకటించుకొని రాయగఢ్లో ఛత్రపతిగా పట్టాభిషేకం చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆయన టీవీగా కూర్చున్న సింహాసనం ప్రత్యేకంగా తయారు చేయించింది. ఆ సింహాసనం 32 మణాలు బరువు, అంటే 1280 కిలోల స్వచ్ఛమైన బంగారంతో చేయించారని చెబుతారు. అత్యంత విలువైన రత్నాలు బంగారంతో తయారైన ఆ సింహాసనం ఒక్కటే ఇప్పుడు వేల కోట్లు పలుకుతుంది. మరి సింహాసనమే అంత బంగారంతో చేయిస్తే మరాఠా సామ్రాజ్యంలో ఎంత సంపద ఉందో ఊహించుకోవచ్చు. అంత విలువైన సింహాసనం ఎక్కడ ఉందన్న అంశం అంతు చిక్కడం లేదు. అసలు అలాంటి సింహాసనమే లేదనే వాదన కూడా ఉంది. అయితే ఆ వాదన సరికాదని ఆంగ్లేయులు నాటి లేఖలు, మొఘల్ దస్తావేజులు రుజువు చేస్తున్నాయి. ఛత్రపతి శివాజీ పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేసుకుంటున్న విషయాన్ని తెలుపుతూ ఆనాటి ఆంగ్లేయుల lawyer Narayana Shenvi Mumbai governor Henry Oxenden కు రాసిన లేఖలో శివాజీ సింహాసనం ప్రత్యేకతలను వివరించారు. ఆ తరువాత అదే సమాచారాన్ని హెన్రీ కలకత్తాలోని ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులకు తెలిపిన వివరాలు రాసిన పత్రాలలోనూ సింహాసనం ప్రస్తావన చోటు చేసుకుంది. ఘనంగా జరిగిన పట్టాభిషేక మహోత్సవంలో అనేక మంది రాజులు, ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రతినిధులు కూడా పాల్గొన్నట్లు చెబుతారు. ఆనాటి చిత్రకారులు సింహాసనంతో సహా శివాజీ దర్పాన్ని చిత్రీకరించారు. అంటే శివాజీ ఎంతో విలువైన సింహాసనాన్ని తయారు చేయించుకున్నాడన్నది నిజమే. ఇప్పుడు దాని జాడ తెలియకపోవడానికి పలు కారణాలు చరిత్రకారులు చెబుతున్నారు. శివాజీ పట్టాభిషేకం జరిగిన 6 సంవత్సరాల తరువాత మరణించాడు. అతని తరువాత అతని పెద్ద కుమారుడు శంభాజీ ఆ సింహాసనాన్ని అధిష్ఠించాడు. శంభాజీ మహారాజును మొఘలులు అత్యంత దారుణంగా చంపిన తరువాత అతని తమ్ముడు రాజారాం 1689లో ఆ సింహాసనంపై కూర్చున్నాడు. ఆ సమయంలో రాయగఢ్ కోటపై ఔరంగజేబు దళాలు దాడి చేసి ఆక్రమించాయి. రాజు రాజారాం దక్షిణ భారతదేశానికి పారిపోయాడు. ఆ సమయంలోనే ఔరంగజేబ్ సైన్యం ప్రతిష్టాత్మకమైన సింహాసనం కోసం వెతికారని, వారికి అది కనపడలేదని కొందరు చరిత్రకారులు చెప్పిన మాట. మొఘలుల సైన్యం సింహాసనాన్ని ధ్వంసం చేసి ఉంటుందన్న వాదనను చరిత్రకారులు కొట్టిపారేస్తున్నారు. ఔరంగజేబ్ యుద్ధాన్ని గెలిచి ట్రోఫీగా దాన్ని తీసుకెళ్లానని భావించినా సింహాసనం లభించలేదన్నది మరో వాదన. మరి అంతటి సింహాసనం ఏమైనట్లు?